ప్రపంచంలోనే వేగవంతమైన హైస్పీడ్ రైలు CR450ను చైనా అధికారికంగా ఆవిష్కరించింది. ఈ రైలు గంటకు 450 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ఇటీవల చైనా మీడియా ఈ రైలుకు సంబంధించిన వీడియోను విడుదల చేయగా అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందరినీ ఆకర్షించే విధంగా రూపొందించారు CR450. CR450 ప్రత్యేకతల్లో ముఖ్యమైనవి క్యాబిన్ సౌండ్ తగ్గింపుతో ప్రయాణికులకు మరింత ప్రశాంతమైన అనుభూతి. బిజినెస్ క్లాస్ సీట్లు 300 డిగ్రీలు తిరగగల సామర్థ్యం కలిగి ఉండి ప్రయాణికులకు ప్రశాంతతని ఇవ్వగలవు. అలాగే డ్రాగ్ రెడ్యూసింగ్ డిజైన్, దీని ద్వారా రైలు బరువు 10% తగ్గింది. ఫలితంగా మరింత వేగంగా ప్రయాణించగలదు. ఈ సరికొత్త హైస్పీడ్ రైలు ప్రపంచ రైల్వే రంగంలో మరొక కీలక మైలురాయిగా నిలిచింది.